మరి రెండు మాటలు చెప్పాలి. మొదట ఒకటే మాట ఏమిటంటే, బద్దెన కళాపీఠం పుట్టినప్పటి నుంచి శాశ్వత సభ్యునిగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూ ఉన్నాను నేను. రెండవ మాట, ఈనాడులోను వార్తలోను ప్రముఖ దినపత్రికల్లో పనిచేసినటువంటి నేను వేయి కెరటాలు అనేటువంటి శీర్షికతో రెండు వేల సంవత్సరంలో వార్తాపత్రిక వాళ్ళు సెంటర్ స్ప్రెడ్లో మన బద్దెన కళాపీఠం గురించి బద్దెన పేరు మీద వెలసిన బద్వేలు అనే పేరుతో నేను రచించినటువంటి ఆ వ్యాసం నిజంగా చిరస్థాయిగా నాకు గుర్తుండిపోయేటువంటి వ్యాసం. ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను. ఆ తర్వాత ఇందాకటి నుంచి అనుకుంటూ ఉంటారు మా మిత్రులు సునీల్ లాంటివంటి వాళ్ళు, ఏంటో మా రమణ ఒక పుస్తకం, పెద్ద పుస్తకం పట్టుకోవచ్చాడా, ఏంటయ్యా ఈ పుస్తకం అని అంటే, నెల నెల జిల్లా సాహిత్యం అనేటటువంటి పేరుతో కడప సిపి బ్రౌన్ కళా మందిరంలో జరిగినటువంటి సమావేశంలో సుమతి సుమతి శతకం పైన మాట్లాడేటువంటి అవకాశం నాకు వచ్చింది. ఆ సుమతి శతకం బద్దెన గారి గురించి అక్కడ మాట్లాడినటువంటి సందర్భం ఈ పుస్తకంలో ఉంది అని చెప్పేసి పెద్దవాళ్ళందరికీ సవినయంగా తెలియజేస్తున్నా. మరి మిత్రులు ఒక్కటి లేదా రెండు అంటున్నారు, నేనైతే ఒక్కటి బద్దెన గారి గురించి, మరొక్కటి గంగసాని వారి గణము గురించి నేను రెండు పద్యాలు చెప్తున్నా. నా కవిత శీర్షిక సుమతి శతక కర్తకు స్మృత్యంజలి. సుమతి శతక కర్తకు స్మృత్యంజలి. ఆట వెలది పద్యం. అందమైన మంచి కంద పద్యములతో, అందమైన మంచి కంద పద్యములతో సుమతి శతక కర్త సుధలు నింపే. అందమైన మంచి కంద పద్యములతో సుమతి శతక కర్త సుధలు నింపే. బాల బాలికలకు పాఠ్య గ్రంథములందు, బాల బాలికలకు పాఠ్య గ్రంథములందు సూక్తి సుధలుగనవి, సూక్తి సుధలుగా అవి శోభనిచ్చే. రెండు, ఈరోజు బద్దెన మహాకవి విగ్రహ ఆవిష్కరణ. పట్టు విడువకుండా, పట్టు విడువకుండా గట్టి యత్నము తోడ, పట్టు విడువకుండా గట్టి యత్నము తోడ రాజకవికి మిగుల పూజ చేయ. పట్టు విడువకుండా గట్టి యత్నము తోడ రాజకవికి మిగుల పూజ సేయ బద్దెన బద్దెన కవివరుని ప్రతిమను నెలకొల్పి, బద్దెన కవివరుని ప్రతిమను నెలకొల్పి గంగసాని ఇచట ఘనతకెక్కే. బద్దెన కవివరుని ప్రతిమను నెలకొల్పి గంగసాని గణము ప్రతి గంగసాని గణము ఘనతకెక్కే. ఎందుకంటే ఎందుకు గంగసాని అని మొదట రాశానంటే కళాపీఠానికి అధ్యక్షుల వారు కాబట్టి, ఆయన స్టీరింగ్, ఆయన హార్ట్ కాబట్టి. మరి తర్వాత గణమంతా సహకరించకపోతే అధ్యక్షుల వారు ఏం చేయలేరు కదా. అందుకనే గంగసాని వారి గణము ఘనతకెక్కే అనేటటువంటి మాట నా హృదిలో పుట్టింది. మరి మరి నన్ను ఏ కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా, రాజంపేటలో నేను పనిచేస్తూ ఉన్నప్పటికీ కూడా మిత్రులు ఖచ్చితంగా నన్ను ఆహ్వానించి ఇక్కడ నా చేత ఒకటి రెండు మాటలైనా చెప్పించి నన్ను నిజంగా సొంత ఊరికి వచ్చేటువంటి భాగ్యం కల్పిస్తున్నందుకు బద్దెన కళాపీఠం సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. నమో నమః. జై.